Hi friends, welcome to my channel. చూడండి, చాలా చాలా బిజీగా ఉన్నాను, అందుకనే వీడియోకి వీడియోకి మధ్యలో ఈ మధ్య కొంచెం గ్యాప్ వస్తుంది. ఇది కేరళ కొబ్బరి నూనె అండి. చూడండి ఎన్ని కిలోల ఆర్డర్ వచ్చిందో. అలాగే బ్లాక్ కలర్లో ఉంది పుట్టతేనె. ఈ పుట్టతేనె మనకి చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి ఇది కేజీ వచ్చేసి వెయ్యి రూపాయలు. అలాగే ఈ కేరళ కొబ్బరి నూనె లీటర్ ఆరు వందలు. చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడింది, అలాగే మంచి రిజల్ట్ ఉంది, అందుకని ఇన్ని ఆర్డర్స్ వచ్చాయి. ఇవే కాదండి, ఇది మొత్తం అరవై కిలోలు. ఇవే కాకుండా ఇంకా ముప్పై కిలోల ఆర్డర్ పెట్టాను, అది కూడా వస్తుంది. ఈ అరవై కేజీలని నేనే స్వయంగా కేరళ వెళ్ళి తెచ్చుకున్నాను, ఎందుకంటే కొరియర్ లేట్ అవుతుంది, కస్టమర్స్ ఆగడం లేదు అనేసి. దీంతో దీపారాధన చేస్తున్నారు, ఒంటికి రాసుకుంటున్నారు, అలాగే వంట చేస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మీలో కూడా ఎవరికైనా సరే కేరళ కొబ్బరి నూనె కావాలంటే వెంటనే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.